ఈ మధ్యన అందరు న్యూస్ లో వింటూ ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్ కి కొంచెం పాకిస్తాన్ కి పడట్లేదు, పాకిస్తాన్ కి ఇండియాకి ఎప్పుడూ పడదు అన్న విషయము. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడైతే వాళ్ళు అమెరికా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు ఆఫ్ఘనిస్తాన్ పోయేటప్పుడు వాళ్ళకి కొంచెం వాళ్ళకి సంబంధించిన డిఫెన్స్ ఎక్విప్మెంట్, హమ్మర్ వెహికల్స్, కొన్ని మెషినరీస్, గన్స్, ఆర్టిలరీ, అమ్యునేషన్ అవంతా వదిలేసి వెళ్ళిపోయినారు ఆఫ్ఘనిస్తాన్ దగ్గర. అదొక విషయం. కొంత ఆఫ్ఘనిస్తాన్ కి ఇండియా సపోర్ట్ చేస్తుంటారు, అదొక విషయం. అయితే ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటంటే, ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన ఎవరైతే ఆర్మీ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ సంబంధించిన తెగలు కానివ్వండి, వీళ్ళందరూ చాలా డేరింగ్ అండ్ డాషింగ్ గా పాకిస్తాన్ లో ఎంటర్ అయిపోయి పాకిస్తాన్ బార్డర్ ప్లేసులలో వాళ్ళు ఎంటర్ అయిపోయి పాకిస్తాన్ లో గడగడలాడిచ్చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఇప్పటికీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనము ఎంతో చెప్తున్నాం కానీ అని ఆపరేషన్ సింధూర్ అంటాము, సర్జికల్ స్ట్రైక్లు అంటున్నాము, అవంటాం తప్ప మనం పాకిస్తాన్ పెద్దగా భయపెట్టినట్టున్నాం కానీ లేకపోతే పాకిస్తాన్ మనకి భయపడుతున్నాడు కానీ కనిపించట్లేదు. దీని మీద మీ అభిప్రాయం చెప్పి. ఇంకా మనం ఏదో ఇంటర్నేషనల్ గా లేకపోతే అని చెప్పి పీస్ టేకింగ్ అని, లేకపోతే పీస్ టాకింగ్ అని చెప్పేసి అని, లేకపోతే అవి చేస్తాను మనసు అంటే కుదరదు. నాకు తెలిసి ఏంటంటే పాకిస్తాన్ లిటరల్ గా సుసు పంపిస్తారా లేదా అనేది క్వశ్చన్ వస్తుంది. పాకిస్తాన్ అనేది కనపడొద్దు, పాకిస్తాన్ అనేది భయపడిపోవాలి. అట్లా జరిగితేనే ఇంపాక్ట్ అనేది కనపడుతుంది.